హాయ్ ఫ్రెండ్స్, భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ నుంచి ఆర్టిషియన్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదుకి అయితే మంచి notification వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, iti చేసిన చాలా ట్రేడ్లకి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు కనుక iti కంప్లీట్ చేసి గవర్నమెంట్ జాబ్స్కి కనుక ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే iti చేసిన మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. ఇది మనకి పదహారు జూలై అంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి పన్నెండు ఆగస్ట్ అంటే వచ్చే నెల పన్నెండో తారీఖు అర్ధరాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాల వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఎగ్జామ్ అనేది మనకి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. అది అఫీషియల్ వెబ్సైట్లో మనకి అనౌన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీకి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ notification అయినా వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బీహెచ్ఎల్ ఇండియాలో ఎన్ని యూనిట్స్ అయితే ఉన్నాయో అన్ని యూనిట్స్ నుంచి కలిపి మనకు నోటిఫికేషన్లో వేకెన్సీ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం, అలాగే తెలంగాణ నుంచి హైదరాబాద్లో కూడా వేకెన్సీస్ ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, అంటే ఎగ్జాంపుల్కి మనం ఆంధ్రప్రదేశ్ కోడ్ కనుక చూసుకున్నట్లయితే హెచ్పివిపి అని చెప్పేసి ఉంది. మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే హెచ్పిఈపి అని ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ఈ రెండు కోడ్లు కనుక చూసుకున్నట్లయితే హెచ్పివిపిలో మనకి ఫిట్టర్ ట్రేడ్ కనుక హెచ్విపిలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఫిట్టర్ ఇరవై రెండు వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, హెచ్పివిపిలో కనుక చూసుకున్నట్లయితే హెచ్పిఈపిలో కనుక చూసుకున్నట్లయితే హెచ్పిఈపి చూడండి, ఇక్కడ తెలంగాణలో అయితే ఫిట్టర్కి పది వేకెన్సీ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, అలాగే తెలంగాణలో టర్నర్కి ఇరవై వేకెన్సీలు, మెషినిస్ట్ ఇరవై వేకెన్సీలు, టోటల్గా యాభై వేకెన్సీలు. అలాగే మిగతా వెల్డర్ అనేది విశాఖపట్నంలో పది వేకెన్సీలు, మెషినిస్ట్ ఆరు వేకెన్సీలు ఉన్నాయి. టోటల్గా ముప్పై ఎనిమిది వేకెన్సీలు ఆంధ్రప్రదేశ్లోని, యాభై వేకెన్సీలు తెలంగాణలో ఉన్నాయి. ఇవే కాదండి, ఏ రాష్ట్రంలో ఏ వేకెన్సీకైనా మీరు అప్లై చేసుకోవచ్చు. చూడండి, తమిళనాడు అయినా అప్లై చేసుకోవచ్చు, కర్ణాటక అయినా అప్లై చేసుకోవచ్చు, ఉత్తరాఖండ్ అయినా అప్లై చేసుకోవచ్చు, మధ్యప్రదేశ్ అయినా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత ట్వంటీ ఇయర్స్ వరకు ఎటువంటి చేంజింగ్స్ ఉండవు. అంటే మీకు ఉత్తరప్రదేశ్లో జాబ్ వచ్చిందనుకోండి, మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద వైజాగ్ కానీ తెలంగాణ కానీ వద్దాం అనుకుంటే అవ్వదనమాట. దాదాపుగా జాబ్ జాయిన్ అయిన ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఎటువంటి చేంజింగ్స్ ఉండవని చెప్పేసి వీళ్ళు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు ఒక్కసారి బాగా ఆలోచించుకొని అప్లై చేసుకోండి. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా మనకు గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు, అది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కావాల్సిన అవసరం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా అన్ని రాష్ట్రాల నుంచి కలిపి మనకి ఐదు వందల పదిహేను వేకెన్సీలు, అంటే అన్ని యూనిట్స్ నుంచి కలిపి. సో ఫ్రెండ్స్, మనకి టోటల్గా డెబ్బై ఐదు వేకెన్సీలు అనేవి మూడు యూనిట్స్లో అయితే ఉన్నాయి. బిఏపి బిఏపి అంటే మనకి తమిళనాడు నుంచి, అలాగే నెక్స్ట్ హెచ్ఈఈపి హెచ్ఈఈపి చూడండి, మనకి ఉత్తరాఖండ్ హరిద్వార్ నుంచి. అలాగే next seventy five H P B P, H P B P ఏంటంటే మనకి తిరుచిరపల్లి అనమాట. సో ఫ్రెండ్స్ తిరుచిరపల్లి ఇక్కడి నుంచి మనకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి, మీ ట్రేడ్కి టోటల్గా fitter, welder, turner, machinist, electrician, electronics mech, foundry man. So friends అన్ని ట్రేడ్లకి మీ ట్రేడ్కి ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకొని అక్కడ ఆ యూనిట్స్కి అప్లై చేయండి. ఓకే, ఉద్యోగం ఎక్కడొచ్చినా ఓకే. ఇక నెక్స్ట్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మీకు తెలుగులో ఉంటుందన్నమాట. ఎగ్జాము తెలుగులో కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు ఆ అవకాశం కూడా ఇచ్చారు. కానీ రెండు ట్రేడ్స్కి అయితే ఉండదన్నమాట. ఫౌండ్రీ మ్యాన్కి అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్కి అయితే తెలుగులో ఉండదు. మిగతా అన్నింటికి కూడా తెలుగులో అవకాశం అనేది ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఎగ్జామ్ అనేది సెప్టెంబర్లో ఉంటుంది. మీరు ఏదైనా ఒక యూనిట్కి ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అన్ని యూనిట్స్లోని కూడా ఒకరోజు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు ఒక యూనిట్కి మాత్రమే, ఒక ట్రేడ్కి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు అప్లై చేసుకుని ఉద్యోగం సంపాదించిన తర్వాత ఎటువంటి మనకి అంటే ట్వంటీ ఇయర్స్ వరకు ఎటువంటి చేంజింగ్స్ కూడా యూనిట్స్ అనేవి ఉండవు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇక రిజర్వేషన్ వైజ్గా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ బీఏపీ యూనిట్లో చూసుకోండి. టోటల్గా మనకు డెబ్బై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. డెబ్బై ఐదు వేకెన్సీలు అన్రిజర్వ్డ్ ముప్పై ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఏడు, ఓబీసీ ఇరవై రెండు, ఎస్సీ పద్నాలుగు, ఎస్సీ ఎస్టీ ఒకటి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మూడు, ఎక్స్ సర్వీస్ మెన్ అనేది పదకొండు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే ఏంటి? ఇది ఓబీసీలోకి రాదండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ సపరేట్గా యూఆర్లో ఒక కాలం అనమాట. అంటే ఎనిమిది ఎకరాల భూమి ఉండకూడదు, ఐదు సెంట్లలో ఇల్లు ఉండకూడదు, ఇలా కొన్ని కొన్ని నామ్స్ ఉన్నాయి దానికి. సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా వేకెన్సీస్ ఉంటాయి అదనమాట. ఇక అన్రిజర్వ్డ్ వచ్చేసి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు, దీనికి కేటగిరీతో సంబంధం లేదు. అన్రిజర్వ్డ్లో ఉన్న ముప్పై ఒక వేకెన్సీకి మీరు ఓబీసీ వాళ్ళైనా, ఎస్సీ ఎస్టీ వాళ్ళైనా, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళైనా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు ఏజ్ అనేది మినిమం వీళ్ళు నోటిఫికేషన్లో ఎంతైతే ఏజ్ ఇచ్చారు, ఎగ్జాంపుల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే అన్రిజర్వ్డ్ వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు ఇన్ కేస్ దాటాయి అనుకోండి, అంటే ఈ నోటిఫికేషన్ మనకి ఏజ్ రిలాక్సేషన్ ఒకసారి చూడండి, ఏదైతే బేసిక్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారో దాన్ని కనుక దాటినట్లయితే మీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలకు మాత్రం మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇది ఒకసారి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకి క్వాలిఫికేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి మనకి టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత, ఐ టి ఐ పాస్ అయిన తర్వాత అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్రెంటిస్షిప్ లేనట్లయితే మీకు ఎలిజిబిలిటీ కాదు. మనకి మళ్ళీ జనరల్ ఓబీసీ వాళ్ళకైతే మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలి. బోత్ ఐటీఐలో కానివ్వండి, ఎన్సీ ఎన్ఈసి అంటే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్లో కానివ్వండి, ఈ విధంగా ఉంటేనే మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఇక ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదుకి మీరు కాలిక్యులేట్ చేసుకోండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది సారీ జనరల్ ఈడబ్ల్యూఎస్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళు అనేది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అనేది పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాలు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఏజ్ అనేది అప్లికేబుల్ అవుతుంది యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం విత్ ఫైవ్ ఇయర్స్తో ఏజ్ రిలాక్సేషన్తో కలిపి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి బెనిఫిట్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ మీరు జాయిన్ అయిన తర్వాత వన్ ఇయర్ వరకు టెంపరీ ఉంటుంది. టెంపరీ ఎంప్లాయీస్ కింద తీసుకొని వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఆర్టిషియన్ గ్రేడ్ ఫోర్ కింద పర్మనెంట్గా ఎంప్లాయీ కింద మిమ్మల్ని వాళ్ళు రెగ్యులర్గా ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే టూ స్టేజెస్ ఉంటుంది. ఒకటి అనేది సిబిటీ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, సిబిటీ ఎగ్జామ్ అనేది మనకి వన్ పాయింట్ ఫైవ్ రేషియోలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళని నెక్స్ట్ మనకి స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. So friends, skill test, document verification అనేది ఏ విధంగా ఉంటుందంటే స్కిల్ టెస్ట్ మన ట్రేడ్ థియరీ ఆధారంగా అంటే ట్రేడ్ని బేస్ చేసుకొని ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మన యాజ్ పర్ మొత్తం టెన్త్ క్లాస్ కానివ్వండి, ఐటీఐ కానివ్వండి, అప్రెంటిస్ కానివ్వండి, దానిలో పర్సంటేజ్లు, క్యాస్ట్లు ఇవన్నీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక రన్నర్ అప్ అంటే preference for best runner up అంటే మనకి డీజీటీ నుంచి Direct General of Employment Training నుంచి ప్రతి ఇయర్ కూడా మనకి బెస్ట్ అలాగే రన్నర్ అప్ అని చెప్పేసి అప్రెంటిస్షిప్ వల్లే మనకు అఫీషియల్గా వెబ్సైట్లోనే అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్గా వాళ్ళని స్కిల్ టెస్ట్ అంటే స్కిల్ టెస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తాము అని చెప్పేసి వీళ్ళైతే బెనిఫిట్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఓన్లీ వాళ్ళకి చాలా మంచి అవకాశం అనమాట. ఇక నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఆన్లైన్లోనే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అదే ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఆన్లైన్లోనే మనం పే చేయాల్సి ఉంటుంది. మనకి అన్రిజర్వ్డ్ వాళ్ళకి, ఎకనామికల్ సెక్షన్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి అయితే మనకి ఆరు వందల రూపాయల ఫీజు ఉంటుంది. నాలుగు వందలు ప్లస్ జిఎస్టీ ప్రాసెసింగ్ ఫీజు నాలుగు వందలు ప్లస్ జిఎస్టీ ఆరు వందలు, టోటల్గా వెయ్యి డెబ్బై రెండు రూపాయలు అనేది మనకి అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఎకనామికల్ సెక్షన్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఫీజు ఉంటుంది. S C S T physical handicaps ex service మెన్స్కి fee అనేది నిల్లు ఉంటుందన్నమాట. ఓన్లీ జిఎస్టీని four hundred exam processing fee pay చేసినట్లయితే నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా ఎలాగైనా పే చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ చూడండి, మనకి ఎగ్జామినేషన్ అనేది సిబిటి ఎగ్జామ్ అనేది కన్నడ, తెలుగు అలాగే తమిళ్లో కూడా ఉంటుంది. ఫౌండరీ మ్యాన్కి వచ్చేసరికి ఓన్లీ మనకి హిందీలోని ఇంగ్లీష్లోని మాత్రమే ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ మెకానికల్కి వచ్చేసరికి హిందీలోని ఇంగ్లీష్లోని కన్నడలోని మాత్రమే ఉంటుంది. ఈ రెండు ట్రేడ్లకి మాత్రం తెలుగు అనేది అందుబాటులో లేదు. మిగతా ట్రేడ్లు అన్నిటికీ కూడా తెలుగు అనేది అందుబాటులో ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు దేన్నైనా ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇక డేట్స్ కనుక మనం మరొకసారి చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి ట్వెల్త్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు నలభై నలభై ఐదు నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పటివరకు ఎవరైనా అప్లై చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేయండి, చాలా మంచి అవకాశం అనమాట. Okay friends, thank you for watching. Have a nice day. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. Have a nice day.